అంటే పెళ్లి సమయంలో చాలామంది వస్తుంటారు, బంధువులు, స్నేహితులు, చాలామంది ఇరుగు పొరుగు అందరూ వస్తారు, రకరకాల కానుకలు తెస్తారు. కానీ వీళ్ళెవ్వరూ ఇవ్వలేనిది దేవుడు మాత్రమే ఇవ్వగలిగింది గర్భఫలం అండి. దేవుడు మాత్రమే ఇవ్వగలిగింది గర్భఫలం. నేనే కన్నానని తల్లి అంటుందా? నేను కన్నాను అని తండ్రి అంటాక ఇక్కడ లేదు. నువ్వు కన్నావు, పెంచావు, పోషించావు, తర్వాత సంగతి. వాళ్ళకే తల్లిదండ్రులకి ఇచ్చింది ఎవరు? దేవుడే. దేవుడేనండి గర్భఫలం ఇచ్చేది దేవుడు. ఇందాక అన్నారు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారంట. నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఎందుకని? నాకు ఇద్దరు మగ పిల్లలు పుట్టారు ఎందుకని? అసలు పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటండి? అసలు పిల్లలు లేరు, మాకు పిల్లలు లేరు బాబు. ఎన్ని గుళ్ళు గోపురాలు, అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి వైద్యుల కాడికి వెళ్ళి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా పిల్లలు కలగని వారి పరిస్థితి ఏమిటి? గర్భఫలం అనేది సామాన్యమైన విషయం కాదండి. దేవుడు ఇవ్వవలసింది ఇచ్చేశాడు, నువ్వు చేయవలసింది చేయాలి. ఏమండి పిల్లలు లేని వాళ్ళు ఏమండి పెళ్ళవంగానే కానుకలన్నీ తీసుకుంటారు, సంతోషంగా పెళ్లి జరిగించేసుకుంటారు, అయిపోద్ది. అక్కడి నుంచి ఒక ఆలోచన ప్రారంభం అవుద్ది. సంవత్సరం గడుచుద్ది, ఏం మార్పు లేదు. 2 సంవత్సరాలు గడుచుద్ది, మార్పు లేదు. కొంతమందికి సంవత్సరం 2 సంవత్సరాల్లో పిల్లలు పడతారండి. కొంతమందికి 10 సంవత్సరాలు వచ్చాక 15 సంవత్సరాలు కూడా వచ్చాక కూడా పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. కొంతమందికి అసలు లేరు. మరి మనకెంత సంతోషంగా మరి మన పిల్లలకి మన పిల్లలు ఇచ్చాడండి దేవుడు. ఏమండి
వాళ్ళు చెన్నూరు నుంచి వచ్చారండి. వాళ్ళు వెంకటస్వామి గారి నుంచి చెన్నూరు
మనకి దేవుడిచ్చిన గర్భఫలాలను బట్టి మనం ఎంత ధన్యులు అని చెప్పుకోవాలి. లేని వాళ్ళని గురించి మనం ఆలోచన చేసి టాలీ చేస్తే మనం చాలా పిల్లలు ఇచ్చాడు దేవుడు. మరి అటువంటి పిల్లలు దేవుడు చేయగలిగింది చేసేసాడు. నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుడి జ్ఞానం వల్ల వాళ్ళని పెంచాలి. ఏమండి నా చిన్నతనంలోనండి సైకిళ్ళు, నేను ఎక్కువ సైకిల్ వేసుకుని సినిమాకి వెళ్ళేవాడండి. సైకిళ్ళు ఇన్ని బళ్ళు లేవండి. ఏమంటే ఒక కుర్రోడు తోలుతాడండి బండి 60-70 కిలోమీటర్ల వేగంతో. అది కానీ ఏమైనా తేడా వచ్చిందంటే అవతల వ్యక్తి అయినా కానీ బండి మీద వ్యక్తి అయినా కానీ తప్పమని స్పాట్లో చనిపోతాడండి. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? పిల్లలు ఇచ్చాడు దేవుడు. మన పిల్లలు హాహా బ్రహ్మాండంగా బండి తోలుతున్నారు రా అని గర్వపడతావు నువ్వు. ఏదైనా జరిగితే అవయవాల గురించి చెప్పాడు ఇందాక. ఒక్కొక్క అవయవం తయారవటానికి దేవుడు ఎంత కష్టపడ్డాడు ఏమన్నా తెలుసా? ఈరోజు పిల్లలకి తెలుసా? ఎందుకని తెలవట్లా? తెలుసుకోవాల్సిన చోటకు రావటం లేదు వాళ్ళు, తల్లిదండ్రులు పంపటం లేదు.
ఒక అవయవం విలువ ఎంతో మనిషికి తెలియట్లేదండి. యవ్వనంలో ఉన్నారు యవ్వనస్తులు. 15 సంవత్సరాల వయసులో నా చిన్నతనంలో ఏమైనా లడ్డు తినేవాళ్ళు, జిలేబీ తినేవాళ్ళు అండి. గుంపులు గుంపులుగా కూర్చొని మందులు తాగుతున్నారు. ఇటువంటి పిల్లలు ఏమండి, తల్లిదండ్రులు కొట్టే పిల్లలు లేరా? తల్లిదండ్రుల్ని అన్నీ అప్పగించిన, తల్లిదండ్రులు సంపాదించి అప్పగించిన అనాథాశ్రమంలో చేర్పించేవాళ్ళు లేరా? తల్లిదండ్రులు ఒక పట్టణంలో ఒక ఎక్కడో తెలియని ముసలి వయసులో ఉన్న ఆ తండ్రిని వదిలిపెట్టేసి పరారైపోయిన కొడుకులు లేరా? అంటే దేవుడిచ్చిన గర్భఫలాల పరిస్థితి ఎలా ఉందా అంటే ఎక్కడుందో లోపం? తల్లిదండ్రులకి దేవుడి జ్ఞానం తెలుసుకోక, దేవుడి దగ్గరికి రాక, వాళ్ళు తెలుసుకుని వాళ్ళ పిల్లలకి నేర్పించకండి. నేర్పించక యేసుక్రీస్తు వారిని సిలువ కొట్టేసేసి సిలువ మోస్తూ వెళ్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా ఏడ్చేస్తున్నారు. యెరూషలేము కుమార్తెలారా, నా కోసం ఏడవకండి, మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి. ఏడవండి అంటే ఏంటి అర్థం అక్కడ? నేను పరలోకంలో వెళ్ళిపోతున్నాను, తండ్రి సింహాసనం పక్కన కూర్చుంటాను. మీరు పరిస్థితి ఏంటి? మీ పిల్లల్ని ఎలా పెంచుతారు? మీరు పరలోకం రావాలి, మీ పిల్లలు రావాలి. యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నారండి, కనని గర్భము పాలియని స్తనములు ధన్యములను చెప్పుకునే రోజులు వస్తాయి. వచ్చేసినా లేదా ఇప్పుడు? వాడు ఎంతోమంది వీడు ఎందుకు పుట్టాడో నా కడుపులో అనుకుని బాధపడే తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారండి. అటువంటి పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలి? గర్భఫలం, యాకోబు గారు గర్భఫలం వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించాడు, గర్భఫలాలు ఇచ్చాడు, మనందరికీ ఇచ్చాడు. దేవుడి జ్ఞానంలో పెంచకపోతే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఈ సమాజంలో ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా. అందుకని చిన్నతనం నుంచి దేవుడి జ్ఞానం నేర్పించాలి, దేవుడి కట్టడాలు గైకొనాలి. దేవుడు ఎవరి సమూయేలు గారు 5 సంవత్సరాల్లో అక్కడే మొక్కాడంటాడు దేవుడికి. 5 సంవత్సరాల వయసు అప్పుడు ఇప్పటి వరకు మనం విన్నాం. చిన్నప్పటి నుంచి దేవుడి మాటలు రంగరించి ఉగ్గుపాలు పట్టించినట్లుగానే వాళ్ళకి దేవుడి పాటలు నేర్పిస్తే, మనం చేయవలసింది మనం చేస్తే దేవుడు సంతోషిస్తాడు. మన భవిష్యత్తులో మన బ్రతుకులు బాగుంటాయి, తలపోటు ఉండదు. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా పెంచాలి. దేవుడిచ్చాడు గర్భఫలాల్ని, మనం ఆయనకి సంతోషం కలిగేటట్లుగా మనం సమాజంలో చక్క ప్రశాంతంగా బ్రతకాలి అంటే వాళ్ళు కూడా ప్రయోజకులు అవ్వాలి, దేవుడి జ్ఞానంలో పెరగాలి, వాళ్ళు మంచిగా ఉండాలండి. చెడు అలవాట్లకు లోనవ్వకుండా చిన్నప్పటి నుంచే వాళ్ళని మనం భద్రపరుచుకోవాలి వాక్యంతో. సామెతల గ్రంథంలో ఎన్నో మాటలు ఉన్నాయండి పిల్లల విషయంలో, యవనస్తుల విషయంలో ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా చదివితే, అవన్నీ వంట పట్టించుకుంటే, వాళ్ళు నేర్చుకుని తల్లిదండ్రులు పిల్లలకి చెప్పగలిగితే అప్పుడు మంచి సమాజం, మంచి పిల్లల్ని మనం చూడగలుగుతామండి.
అందుకేనండి ప్రార్థన ఏర్పాటు చేస్తారు. తన పుట్టినరోజు తనకిచ్చిన గర్భఫలాలను బట్టి, ఈ కుటుంబంలో దేవుడు అనుగ్రహించిన గర్భఫలాలను బట్టి వెళ్ళి ఆ సంతోషంగా ఏర్పాటు చేసుకున్నారు. సంతోషమే, కానీ దేవుని మార్గంలో పెంచండి అండి. ప్రార్థన చేసుకుందాం. బాబు పేరు ఏంటమ్మా? గగన్. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, యాకోబు గారు కుటుంబాన్ని మీరు ప్రేమించి వాళ్ళ కుమారుడికి నాయన ఒక కుమారుణ్ణి గర్భఫలాన్ని మీరు అనుగ్రహించారు నాయన. గగన్ అనే పేరు నామకరణం కూడా చేశారు తండ్రి. నాయన పుట్టిన రోజు సందర్భంగా తండ్రి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మంచి మాటలు, ఆత్మ జ్ఞానము కలిగిన మాటలు, దేవుని మాటలు ఈ సంతోష సమయంలో దేవుణ్ణి తెలుసుకున్న వారిగా వాళ్ళు నాయన నీ మాటలు ప్రకటించాలని, కుటుంబ సభ్యులకి సమేతంగా ఈ మాటలు వినిపించాలని నాయన ఈ ప్రార్థనా కూడిక ఏర్పాటు చేసుకున్నారు తండ్రి. నాయన ఇది ఎంతో సంతోషకరమైన మంచి ఆలోచనగా మీరు భావిస్తూ ఉన్నారు తండ్రి. ఇదిగో నాయన ఈ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి ప్రతి ఆదివారం నాయన, ఆదివారం నాడు ప్రతి ఆదివారం కూడా తండ్రి వాళ్ళు వస్తున్నారు నాయన. కానీ నేను కుటుంబ సమేతంగా తండ్రి నీ జ్ఞానాన్ని తెలుసుకునే ఒక ఆకర్షణ వారికి దయచేయండి తండ్రి. నీ జ్ఞానమైన మాటలు విని నీ మాటల్లో ఎంత జ్ఞానం ఉంది, పరలోకం వెళ్ళే నా తండ్రి గొప్ప భాగ్యం ఉన్నదని యేసుక్రీస్తు వారి ద్వారా మేము అందరం కూడా పరలోకానికి వెళ్ళాలని నమ్ముకున్న విధంగానే తండ్రి వాళ్ళు కూడా నిన్ను తెలుసుకుని ఈ కోటలన్నీ పగలగొట్టిన ఆయన నీ వాక్యానికి ఆకర్షితులయ్యి లోనయ్యే మనసు వారికి దయచేయమని ఈ కుటుంబాన్ని నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు తీర్చండి నాయన. ఆ పిల్లవాడికి మంచి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. ఆయుష్కాలము మంచి సంపూర్ణమైన ఆయుష్కాలం ఇచ్చిన ఆయన మంచి జ్ఞానవంతుడిగా నా తండ్రి ప్రతి విషయంలో కూడా తండ్రి తల్లిదండ్రులకు విధేయులుగా, తల్లిదండ్రులు ముందుగా నాయన మంచి జాగ్రత్త కలిగి మంచి ప్రవర్తనతో పెంచగలిగే మంచి జ్ఞానం కూడా వారికి ఇవ్వండి తండ్రి. ఆ కుర్రవాడి చుట్టూ నాయన నీ భద్రత దయచేయమని, నీ పిల్లలుగా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నావు తండ్రి. నీ వాక్యాన్ని ఎవరైతే అంగీకరిస్తారో ప్రతి ఒక్కరిని కూడా నాయన నువ్వు వదులుకుంటానికి ఇష్టపడే దేవుడు కాదు తండ్రి. ప్రతి ఒక్క విషయంలో ఈ కుటుంబాన్ని ఆదరించండి, సహాయం చేయండి. ఎన్న వాక్యం ప్రకారంగా మేమందరం కూడా ఈ వాక్యానుసారమైన జీవితాన్ని మేము మా పిల్లలు కూడా నేర్పుకుంటూ నీలో మా భక్తి జీవితాన్ని కొనసాగించు మా బ్రతుకులు నాయన కడవరకు నీలో సాగే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అది కూడా చెప్పు. తండ్రి అయిన దేవుని
మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మన అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.
కేక్ కట్ చేసుకుంటా అన్న తెచ్చుకో.